ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, మమ్మల్ని ప్రేమించి మరి ఒకసారి తండ్రి మీ యొక్క మాటలు చెప్పేటువంటి అదృష్టాన్ని దయచేసి ఉన్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం గురించి తండ్రి నేను చెప్పబోతుండగా తండ్రి మీ సహాయంతో తండ్రి తండ్రి ఏ విధంగా తండ్రి ప్రభులు వారిని జ్ఞాపకాల్లోకి తెచ్చుకోవాలో తండ్రి అదే రీతిగా తండ్రి మా జ్ఞాపకాల్లో ఉంచుకుంటే తండ్రి ఆ ప్రభులు వారి యొక్క మరణం గురించి తండ్రి మేము అంతం వరకు తండ్రి ప్రకటిస్తూ ముందు కొనసాగలాగిన సహాయం దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం అనేది మనకు ఎంతగానో ఎన్నో పాఠాలను మనం ఎంతగానో ఆ బలియాగాన్ని బట్టి మనం నేర్చుకోవలసినటువంటి విధానం అనేది ఎంతో ఉంది. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు బలి అనేది ఎవరి కొరకు అంటే సర్వమానవాళి కొరకు. సర్వమానవాళి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు బలి అనేది జరిగింది. యేసుక్రీస్తు వారు చనిపోతూ కూడా, చనిపోవటానికంటే కూడా ముందుగా, చనిపోబోయే ముందుగా శిష్యులందరినీ కూడా పిలిచి శిష్యులందరితో కూడా ఒక మాటనైతే తెలియజేస్తున్నాడు. ఏమని మాట్లాడుతున్నారో మనం చూసుకున్నట్లయితే చూడండి, మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం, మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం నుండి చూడండి. మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడు నుంచి. సాయంకాలమైనప్పుడు ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడా వచ్చెను. వారు కూర్చుండి భోజనము చేయుచుండగా యేసు, మీలో ఒకడు అనగా నాతో భుజించుచున్నవాడు నన్ను అప్పగించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను. వారితో చెప్పగా వారు దుఃఖపడి, దేవా నేనా దేవా నేనా అని ఒకని తర్వాత ఒకడు ఆయన అడుగసాగిరి. అందుకు ఆయన, పన్నెండు మందిలో ఒకడే అని అనగా నాతో కూడా పాత్రలో చేయి ముంచువాడే నిజముగా మనుష్య కుమారుడు ఆయన గూర్చి వ్రాయబడినట్లు పోవుచున్నాడు. అయితే ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ, ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులందరినీ కూడా పిలిచి ఒక విషయం అయితే తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? అక్కడ ఉంది ఎంతమంది? పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పినా కూడా, చెప్పిన తర్వాత వారందరూ ఏమని మాట్లాడుతున్నారంటే, అందరికీ తెలుసు, పదకొండు మందికి తెలుసు ఏమని, నేను అప్పగించట్లేదు అని చెప్పి పదకొండు మందికి తెలుసు. ఒకడికి మాత్రం ఏం తెలుసు? నేను అప్పగిస్తున్నాను అని చెప్పి ఒకడికి మాత్రం తెలుసు. ఎవరు అప్పగిస్తారంటే ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారిని అప్పగిస్తున్నాడని తెలుసు, కానీ ఏమన్నాడు? నేను అప్పగించట్లేదు అన్నాడు. అందరూ పన్నెండు మంది ఉన్నారు, పన్నెండు మంది యేసుక్రీస్తు వారి యొక్క మాటను విన్నారు. నన్ను అప్పగిస్తున్నాడు మీలో ఒకడు అన్నప్పుడు అందరూ కూడా ఏమని మాట్లాడారు? నేను మేము మిమ్మల్ని అప్పగించడం ప్రభువా అని చెప్పి, నేనా నేనా అని చెప్పి అన్నారు. ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా కూడా అదే మాటను పలకడం అనేది జరిగింది. ప్రియమైన దేవుని పిల్లారా, ఇస్కరియోతు యూదాకి అన్నీ తెలిసి కూడా ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు వారిని అప్పగించటానికి సిద్ధపడుతున్నారు. అంత మాత్రమే కాదు, కానీ కింద వచనాలు మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇరవై రెండవ వచనం, వారు భోజనము చేయుచుండగా ఆయన యొక్క రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరం అనెను. పిమ్మట ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని వారికిచ్చెను. వారందరూ దానిలోనిది త్రాగిరి. అప్పుడు ఆయన, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము, నేను దేవుని రాజ్యంలో ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి విధానాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు ముందుగానే తెలియజేశాడు. ఏం తెలియజేశాడు? ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క రక్తాన్ని మనం ఏం చేయాలి? ప్రతి వారము కూడా మనం జ్ఞాపకాల్లో తెచ్చుకుంటూ, మనము ఆ ప్రభులు వారి యొక్క జ్ఞాపకాలు మనలో మనం ఉంచుకుంటూ మనం ఏం చేయాలంట? ప్రతి వారం మనం జ్ఞాపకాలు తెచ్చుడు ఆయన గురించినటువంటి ప్రకటన అనేది కొనసాగిస్తూ ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఒకరికి పన్నెండు మందిలో ఒకడు అన్నీ తెలిసి కూడా, అప్పగిస్తానని తెలిసి కూడా ఏం చేశాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఆయన యొక్క రక్తములో, ఆయన యొక్క శరీరములో సాదృశ్యంగా ఉన్నటువంటి వాటిలో చేయి వేశాడు. అన్నీ తెలిసి కూడా ఏం చేశాడు? చెయ్యి వేశాడు. ప్రియమైన దేవుని ద్వారా యేసుక్రీస్తు వారిని అప్పగిస్తున్నానని తెలుసు. అంతకుముందే అనేక మంది పరి పెద్ద శాస్త్రులు పరిశీలుల దగ్గర అనేక డబ్బు అనేది వసూలు చేశాడు కూడా, ఎన్నోసార్లు మాట్లాడుకున్నాడు కూడా. అన్నీ తెలిసి కూడా ఇక్కడికి వచ్చేసరికి ఏం చేశాడు?
అన్నీ తెలిసి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో చేయి ముంచాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడంటే అన్నీ తెలిసి తెలిసి ఏం చేస్తున్నాడు? పాపం చేస్తున్నాడు. తెలిసి తెలిసి పాపం చేస్తే నిజంగా ఆ పాపానికి క్షమాపణ అనేది ఉండదు. మిగతా పన్నె పదకొండు మంది వారికి నిజంగా వారి హృదయాల్లో ఏమి లేదు, వారి హృదయాల్లో ఏమి లేదు, వారి హృదయాల్లో ఎటువంటి దోషం అనేది లేకుండా ఏం చేశారంటే వారు ఆ పాత్రలో చేయి వేశారు. కానీ ఇస్కరియోతు యూదాకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తముకి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ పాత్రలో చేయి వేశారు. యేసుక్రీస్తు వారు అప్పటికి చెప్పారు, నన్ను అప్పగించే వాళ్ళు మీలోనే ఉన్నప్పుడు ఆ ఒక్కడెవరో వారికి తెలుసు. అయినప్పటికీ కూడా అన్నీ తెలిసి తెలిసి ఏం చేశాడు? ఇస్కరియోతు యూదా పాపం చేశాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇస్కరియోతు యూదాకి ఎలాగైతే యేసుక్రీస్తు వారిని నేను అప్పగిస్తాను, యేసుక్రీస్తు వారిని శ్రమలకు గురి చేస్తాను, యేసుక్రీస్తు వారిని సిలువకు అప్పగిస్తానని చెప్పి ఎలాగైతే యేసుక్రీస్తు వారి గురించి ఇస్కరియోతు యూదాకి తెలుసో, అదేవిధంగా ఆయన యొక్క శరీరములో రక్తములో పాలు పొందుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి హృదయం అనేది ఏం చేస్తుందంటే గద్దిస్తూ ఉంటుంది. వారి హృదయం ఏం చేస్తుందంటే నిజంగా యేసుక్రీస్తు వారు అనుకున్న విధంగా యేసుక్రీస్తు వారు మా కొరకు బలి అయ్యి ఆ శిలువలో ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని మన కొరకు కార్చారు కదా, ఆయనకు అనుకున్నటువంటి విధంగా ఆయనకు అనుకూలమైనటువంటి భక్తి జీవితం అనేది మనలో ఉండాలి. కానీ నాలో ఉండటలేదు, నాలో ఉండటలేదు, నాలో ఉండదు లేదు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క శరీరంలో ఆయన యొక్క రక్తంలో నేను చెయ్యి వేస్తున్నాను. తెలుసు, ఎవరి హృదయాలకు వారికి తెలుసు నేను ఎటువంటి జీవితం జీవిస్తున్నాను అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కూడా ఏం చేస్తారు? ఆయన యొక్క శరీరానికి రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ పాత్రలో చేయి వేస్తారు. ప్రియమైన దేవుని పేర, మన మరణం అనేది ఖచ్చితంగా ఇస్కరియోతు యూదాను పోలి ఉంటుంది. ఇస్కరియోతు యూదా ఎలాగైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆ పాత్రలో చేయి ముంచి తెలిసి తెలిసి పాపాన్ని మూట కట్టుకొని ఏం చేశాడు? ఉరివేసుకొని చనిపోవటం అనేది జరిగింది. చాలామంది పరిస్థితి ఈరోజు యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో చేయి ముంచి కూడా ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు వారు అనుకున్న విధంగా వారి యొక్క భక్తి జీవితాన్ని కొనసాగించకుండా వారికి యేసుక్రీస్తు వారి వలె బ్రతకాలన్నటువంటి ఆలోచన, ఆ భయము, భక్తి అనేది ఏమాత్రం కూడా లేకుండా ఏం చేస్తున్నారంటే వారు ఆ పాత్రలో చేయి వేస్తున్నాడు. ఇస్కరియోతు యూదా తెలుసు, ఆ సమయానికి యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా అడిగినప్పుడు అవును ప్రభువా అని చెప్పి వెంటనే ఆయన పాదాలు పట్టుకొని బతిమలాడుకొని పశ్చాత్తాపడవలసినటువంటి అతను తెలిసి తెలిసి ఏం చేస్తున్నాడు?
ఆ పాత్రలో చేయి వేశాడు. చివరికి ఏమైంది? చివరికి ఏమైంది? అతని మరణానికి అతనే పాత్రుడైపోయాడు, నరకానికి పాత్రుడయ్యాడు, భయంకరమైనటువంటి వేదనకరమైనటువంటి స్థలానికి పాత్రుడయ్యాడు. ఈరోజు తెలుసు, యేసుక్రీస్తు వారు అనుకున్న విధంగా యేసుక్రీస్తు వారు చూపినటువంటి ఆ మార్గములో మనమందరం నడవాలని చెప్పి తెలుసు. అన్నీ తెలిసి కూడా అన్ని విధాలుగా అన్నీ అనుకు ఎలా ఉండాలో తెలుసు, వాక్యాన్ని బట్టి ఎలా నడుచుకోవాలో తెలుసు, కానీ నడుచుకోవట్లేదు. నడుచుకోకుండా ఏం చేస్తున్నారంటే ఆయన యొక్క రక్తానికి శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో చేయి వేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కూడా ఖచ్చితంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము శరీరం ఎందుకంటే అది ఆయనను జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఆయన యొక్క జ్ఞాపకాలే మన యొక్క శిరస్సు అంతా కూడా. మన యొక్క జ్ఞాపకాలలో ఏముండాలంటే యేసుక్రీస్తు వారి యొక్క బలియాగమే ఉండాలి, యేసుక్రీస్తు వారి యొక్క త్యాగమే ఉండాలి. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎలాగైతే బ్రతికి మనల్ని బ్రతకమని చూపించారో అదేవిధంగా మనం బ్రతుకుతూ ఆయన జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఆయన యొక్క శరీరానికి రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలు అనేది పుచ్చుకోవాలి. అందుకే యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం అనేది జరిగింది. ఇది మరిచిపోయి ఏం చేస్తున్నారంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇవి వారి యొక్క జ్ఞాపకాల్లోనే ఉండవు. లోకపరమైనటువంటి ఆలోచనలు, లోకపరమైనటువంటి విధానం అన్నీ లోకపరమైనటువంటి వాటి విషయమై ఉంటున్నారు. ఆత్మ విషయమై దీనత్వం కలిగి నా ఆత్మను పరలోకానికి చేర్చుకోవాలి, నా ఆత్మను తండ్రి యొద్దకు చేర్చుకోవాలన్నటువంటి ఆలోచన అనేది ఎవరు లేకుండా ఏం చేస్తున్నారంటే ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు బ్రతికి ఏం చేస్తున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శరీరానికి ఆయన యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో ఎలా చేయి వేస్తున్నారు? తెలిసి తెలిసి గడిచినటువంటి వారంలో నేను ప్రభు యొక్క పనిలో పరిచర్య లేను తెలుసు, అయినా కూడా ఏం చేస్తున్నారు? అయినా ఏం కాదు, నేను భక్తిపరుడినే, నేను భక్తుడినే అన్నటువంటి ఆలోచనలు కలిగి ఆ పాత్రలో చేయి వేస్తున్నాడు. ఏమాత్రం కూడా భక్తి భావాలనేవి లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు ఉండి తెలిసి తెలిసి హృదయం అనేది ఒక పక్క గద్దిస్తూనే ఉంటుంది. హృదయం అనేది ఒకసారి నువ్వు చేసేది ఏమాత్రము న్యాయం అనేది కాదు అని చెప్పి తెలి హృదయం అనేది గద్దిస్తున్నా కూడా ఏం చేస్తారంటే ఇస్కరియోతు యూదా వలె ఆ పాత్రలో చేయి వేస్తున్నారు, ఆ పాత్రలో చెయ్యి ముంచుతున్నారు. ప్రియమైన దేవుని ద్వారా హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవునికి సమస్తమును కూడా తెలుసు. సమస్తమును తెలిసినటువంటి ఆ దేవుని ఎదుట మన హృదయాలను యథార్థంగా ఉంచుకొని ఏం చేయాలంటే ఆయనకు అనుకూలంగా భక్తి జీవితాన్ని మనం కొనసాగుతూ ఆయనకు ఆయన అనుకున్న విధంగా మన భక్తిని కొనసాగిస్తూ మనం ఏం చేయాలంటే, మనం ఏమాత్రము కూడా పాపానికి బానిసలు కాకుండా ఆయన యొక్క జ్ఞాపకాలు మన హృదయంలో ఉంచుకొని, మన తలంపుల్లో ఉంచుకొని మనం ఏం చేయాలి, మనకు వేరే ఒక్క ఆలోచనే ఉండకూడదు, వేరే ఏ ఆలోచన ఉండకూడదు. ఈ మరణించేంత వరకు కూడా యేసుక్రీస్తు వారి యొక్క మార్గములోనే నడిచేటువంటి వారుగా ఆ యేసుక్రీస్తు వారికి మనం సమర్పించుకొని మనం ఏం చేయాలంటే మనము ఈ జీవితాన్ని కొనసాగించుకునేటువంటి వారిగా ఉండాలి. ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఇబ్బందులు అనేవి మనకు వెనక్కు లాగుతూనే ఉంటాయి. వాటిని బట్టి మనం దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తే మాత్రం మన నాశనాన్ని మనం ఇస్కరియోతు యూదా ఎలాగైతే తెలిసి తెలిసి పాపాన్ని చేసి తన నర నా తన నాశనాన్ని అతనే ఎలాగైతే కొని తెచ్చుకున్నాడో ఖచ్చితంగా మనము కూడా మన నాశనాన్ని మనం కొని తెచ్చుకుంటాం. ప్రియమైన దేవుని ద్వారా ఈ లోకంలో ఎంతకాలం బ్రతుకుతాం మనం? ఎంతకాలం ఈ లోకంలో మన జీవితం అనేది ఉంటుంది? ఏదో ఒక రోజు మరణించాల్సినటువంటి వారుగా మరణించే లోపు మనం చేరుకోవాల్సింది ఆ పరలోకం. ఇది శాశ్వతమైనటువంటి జీవితం అయితే కాదు. శాశ్వతం కాని ఈ జీవితంలో ఏం చేస్తారంటే మనం ఈ లోకంలో స్థిరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏ విధంగా? ఆస్తిని సంపాదించుకోవటమో, ఉద్యోగాన్ని సంపాదించుకోవటమో, లేకపోతే ఏదో ఒక పని చేసుకొని కొద్ది డబ్బు దాచుకుంటే మనం ఈ లోకంలో బ్రతకొచ్చు అనుకుంటాం. అది ఎంతకాలం? కొంతకాలం మాత్రమే. శాశ్వతమైనటువంటి జీవితాన్ని ఇచ్చేది ఏంటంటే యేసుక్రీస్తు వారు త్యాగము, యేసుక్రీస్తు వారి యొక్క బలి మాత్రమే మనకు శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వగలుగుతాం. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి మరణించే లోపు మనము యేసుక్రీస్తు వారి అనుకూలమైనటువంటి భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ మనము ఆయన యొక్క అడుగుజాడలు నడుస్తూ మనము ఈ లోకాన్ని ఈ లోకంలో మనం మరణించేటువంటి వారిగా ఉండాలి. త్యాగం అందుకే మన మీద ఈ లోకంలో మనం బ్రతకడానికి మన ఇష్టం వచ్చినట్లుగా మనం ఉండటానికి కాదు. ఆ యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం మన మనకు తెలియజేస్తుంది ఏంటంటే ఎప్పటికైనా మీరు మరణించాల్సినటువంటి వారే. మరణిస్తే ఆ పరలోకానికి చేరుకోవాలంటే యేసుక్రీస్తు వారు చూపినటువంటి ఆ మార్గములోనే మనం బ్రతికేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి విన్నటువంటి మాటలను బట్టి మీరందరూ కూడా అటువంటి ఆలోచనలతోనే ఈ లోకంలో ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ, మరి ముఖ్యంగా తెలిసి తెలిసి మాత్రం పాపం అయితే చేయకూడదు. తెలిసి తెలిసి పాపం చేయకూడదు. అవసరం లే ఒక్కోసారి అనుకోకుండా కోపము, అసూయపడటం అవన్నీ సహజంగా జరుగుతాయి. వాటి విషయమై దేవుని ఎదుట మనం పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ క్షమించకూడనటువంటి భయంకరమైనటువంటి తప్పులు చేస్తూ కూడా దేవుని ఆయన యొక్క రక్తములో చేయి ముంచుతున్నామంటే మాత్రం ఆయన యొక్క శరీరాన్ని సాదృశ్యంగా ఉన్నటువంటిని తీసుకుంటున్నామంటే, హృదయం అనేది గద్దించినా కూడా మనం తీసుకుంటున్నామంటే ఖచ్చితంగా దేవుడు శిక్షకు మనం మనం మనకు మనమే పాత్రులుగా తీసుకుంటున్నాం. కాబట్టి విన్నటువంటి మాటలను బట్టి మీరందరూ కూడా అటువంటి ఆలోచనలతో అలాంటి అలాంటి ఉద్దేశాలతోనే మరి దేవుణ్ణి మనం జ్ఞాపకాలు తెచ్చుకుంటూ ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయా, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. నిజమే తండ్రి, తండ్రి మీ కొరకు తండ్రి మేము బ్రతకాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క చూపినటువంటి ఆ మార్గములో తండ్రి, ఆ యేసుక్రీస్తు వారి యొక్క జ్ఞాపకాలే మా హృదయాల్లో మా తలంపుల్లో ఉండాలి. ఆ విధంగా మేము బ్రతికితే తండ్రి మీరున్నటువంటి ఆ లోకానికి మేము చేరుకుంటాం తండ్రి. అటువంటి మాటలే మాకు నా నోటి నుండి తెలియజేసి ఉన్నారు తండ్రి. నేను కూడా సరిచేసుకుని తండ్రి అదే రీతిగా తండ్రి మీ ఎదుట తండ్రి నేను మీకు ఎటువంటి దోషం అనేది చేయక తండ్రి నా జీవితాన్ని తండ్రి మీకు సమర్పించుకునేలాగా సహాయాన్ని దయచేయండి. విన్నటువంటి వారు కూడా తండ్రి అదే రీతిగా తండ్రి వారి యొక్క భక్తి జీవితాలు తండ్రి ఇస్కరియోతు యూదా వలె తెలిసి తెలిసి పాపం చేయకుండా తండ్రి మారు మనసు కలిగి తండ్రి ఎటువంటి పాపం చేయకుండా ఆ పాత్రలో చేయి వేసేటువంటి వారిగా తండ్రి వారు వారు పరీక్షించుకొని తండ్రి అలా వారు భక్తి జీవితాన్ని కొనసాగించుకునేలాగా సహాయం దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. చేరువచ్చినటువంటి మీ అందరికీ దైవ సేవకులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను.
ప్రభునందు ప్రియులారా, రెండవ సందేశంగా ఇప్పటి వరకు మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ బలియాగాన్ని గురించి మనం నేర్చుకోవటం జరిగింది. ఎలా ఉండి మనం ప్రభు బలను సమీపించాలి అన్నటువంటి సందేశాన్ని మనం విని ఉన్నాం. కనుక దయచేసి ప్రభు బలను మనం సమీపిస్తున్నప్పుడు అనాలోచనగా కానీ అశ్రద్ధగా కానీ మనం ప్రభు బలలో చేయవేయకూడదు. భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటుతో ప్రభు బలలో మనం చేయవేయాలి. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అదేదో రొట్టెలే, అదేదో ద్రాక్షారసంలే అన్నటువంటి భావనతో మనం ప్రభు బలను సమీపిస్తే మనం మరి ఎక్కువ దోషం చేస్తున్నట్లుగా దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. అందుచేత మనం ఎలా ఉన్నామో అన్నది ఎవరిని వారు ప్రశ్నించుకొని, గడిచినటువంటి వారంలో మనం ఎలా ప్రవర్తించాము, ఎలా జీవించాము అనేది ఎవరికి వారు ప్రశ్నించుకొని ఆ తరువాత మాత్రమే మీరు ప్రార్థనాపూర్వకంగా ప్రభు బలలో చేయి వేయాలని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, రెండవ సందేశంగా మరి చక్కటి మాటలు మనకు వినిపించిన సహోదరులు బాబుకి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి ప్రార్థనలో మనం గడుపుతూ ప్రభు బలను సమీపిద్దాం. దయచేసి కళ్ళు మూసుకోండి.